రానా రానా పెద్ద రా. ఓ అలా చూడు. జోహార్ అంబేద్కర్! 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 ఈరోజు మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మహిళా హక్కుల ప్రదాత, మన రాజ్యాంగ నవనిర్మాత, భారతరత్న దాదాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం మా యువ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ అధికార ప్రతినిధి మరియు palamaneru ఇన్ఛార్జ్ BVM శివశంకర్ గారి నాయకత్వంలో మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కలిసి మన 68వ వర్ధంతి సందర్భంగా మన అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఈ భారతదేశం ఉన్నంత కాలము ఆయన పేరు ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. ఒక గుండె ఆగితే కొన్ని కోట్ల గుండె ఆగినట్లు, ఒక రెండు కళ్ళు మూసుకుంటే కొన్ని కోట్ల కళ్ళు చెమర్చాయి. స్వేచ్ఛ సమానత్వం కల్పించిన మన బిఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులను జరిపించడం జరిగింది.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. డాక్టర్ అంబేద్కర్ గారికి ఈరోజు వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడం జరిగింది. ఆయన చేసిన పట్టణ కాంగ్రెస్ తరఫున మరియు కాంగ్రెస్ కమిటీ తరఫున ఎన్నో సేవలు అందించిన, మన రాజ్యాంగాన్ని తెచ్చిచ్చిన మన అంబేద్కర్ గారిని మనం సన్మానించుకోవటం ఈరోజు చాలా ఘనఘనంగా ఉంది. శివశంకర్ నాయకత్వంలో మేము ఇక్కడ పలమనేరు కాంగ్రెస్ పార్టీ టౌన్లో ప్రతి ఒక్కరు కలిసికట్టుగా మేము ఈయనకి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
మన భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు మా ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ స్పోక్ పర్సన్ శివశంకర్ అన్న ఆధ్వర్యంలో మా కాంగ్రెస్ పార్టీ తరపున నివాళులు అర్పించడం జరుగుతున్నది.
ఈరోజు శివశంకర్ గారి నాయకత్వంలో మన అంబేద్కర్ వర్ధంతి నాడు దీనికి సంబంధించిన మన అందరూ పెద్దల సమక్షంలో మన బివిఎం శివశంకర్ అన్న గురించి ధన్యవాదాలు చేసుకుంటున్నాను.
జోహార్ అంబేద్కర్!
జోహార్ అంబేద్కర్.
జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్!
జోహార్ అంబేద్కర్.